హాయ్ ఫ్రెండ్స్, వేములవాడకి వచ్చాం కదా, నిన్నటి వ్లాగ్లో చెప్పాను. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ థర్టీ అవుతుంది. ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయినట్టే. నేనైతే రెడీ, పొద్దున్నే స్నానం చేసి రెడీ అయ్యాను. ఎందుకంటే మళ్ళీ నేను శారీ కదా, నాకు శారీ కట్టుకోవడం సరిగా రాదు, మీ అందరికీ తెలుసు. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే రెడీ అయిపోయాను. మా బావ లేచి పిల్లలకైతే స్నానం చేయించి తనైతే ఇప్పుడు స్నానం చేస్తున్నారు. మాతో ఎవరెవరు వచ్చారంటే మా మామయ్య, మా అన్నయ్య, మా అన్నయ్య కొడుకు బబ్బుల్ గాడు, సో మా అమ్మ వచ్చామన్నమాట. సో ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అందరం రెడీ అయ్యి ఇప్పుడు గుడికి అయితే వెళ్తాము. ఇంకా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ బోనం చేసి కొండగట్టుకు వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చూపిస్తాను ఇక్కడ రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
మేమున్న రూము ప్రజెంట్ దేవుడి దగ్గరికి అలాగే పోచమ్మ గుడికి చాలా దగ్గరలో ఉంటుంది.
చూడండి, ఇదైతే గుడికి దగ్గరలో ఉన్నదన్నమాట. పోచమ్మ టెం సారీ ఏమంటారు, పోచమ్మ టెంపులే కదా.
ఇదివరకు వచ్చినప్పుడు కూడా సేమ్ మేము ఇదే ప్లేస్లో ఉన్నాము.
సో కొంచెం దగ్గరలో ఉంటుంది.
అంటే ఫస్ట్ వచ్చినప్పుడేమో కింది క్వార్టర్స్లో ఉన్నాము, సారీ కింది ఇంట్లో కింది రూమ్లో ఉన్నాము.
అంటే చూపిస్తాను,
ఇప్పుడు సెకండ్ టైం వచ్చినప్పుడేమో అదే ఫ్లోరు, కాకపోతే సెకండ్ ఫ్లోర్ ఇచ్చారనమాట.
ఇలా డోర్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే హాల్ లాగా ఇచ్చారనమాట.
సేమ్ అసలు భలే అనిపించింది. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా హాల్ లాగా ఉంది, అంటే స్లిప్పర్స్ కానీ చెప్పులు బయటిప్పి లోపలికి వెళ్ళడం కోసం.
మామూలుగా చెప్పలు హాల్. ఇది వచ్చేసి రిత్విక్, రిత్విక్ హాయ్ చెప్పు,
Hi friends, hi friends,
bubble hi చెప్పు.
hi friends, hi friends. ఇప్పుడు మా బామ్మర్ది అనే మధుపురంలో ఉంటాడు. మధుపురం ఏంటిది అనుకుంటారా? వీళ్ళు అది చూడండి.
వాళ్ళు బాబాయ్ పేరు
ఇగో పంజాబ్ అని అది బావా, ఇది వీళ్ళు పంజాబే, ఇది కాదు.
పొద్దున్నే పిల్లలు లేపి ఇక స్నానం అయితే చేయించాము.
చూసారు కదా. సో రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి.
వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు వెళ్ళడం కోసం.
రెండు రూమ్స్ ఇచ్చారు మాకు.
ఇక ఇంకా బ్యాలెన్స్గా రెడీ అయింది ఎవరు రెడీ అయ్యేది ఎవరంటే మా మావయ్య, అలాగే మా అన్నయ్య ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు.
ఇది వచ్చేసి బెడ్రూము, ఇది వచ్చేసి మనం వంట గిట్ల చేసుకోవడానికి టైపు. ఇటు వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట.
సో వాళ్ళు రెడీ అవుతే మేమైతే ఇక గుడికి అయితే బయలుదేరుతాము.
ఇటైతే వాష్రూమ్స్ ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ టైప్లో ఉంది.
ఇటు వచ్చేసి వాష్రూమ్స్ చూడండి, అండ్ ఇటు పక్కక ఇంకొక ఎక్స్ట్రా రూము, అండ్ ఇది బెడ్రూము, ఆ తర్వాత అది హాల్ అనమాట. సో ఇక్కడ మా అమ్మ అయితే పూజ చేసుకొని మాకు బొట్టు పెట్టేసింది. సో మేమైతే ఇప్పుడు ఇక గుడికి అయితే బయలుదేరుతున్నాము. మా అమ్మకి అంటే దారుణం అంటారు, మీకు ఐడియా ఉందో లేదో.
రండి.
సో మా అమ్మ అయితే కడిమేం పెంచుకుందనమాట దేవుడిది. సో అందుకోసమే ఇట్లా ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ వేములవాడకైతే వస్తుంది. సో మేము రిక్వెస్ట్ చేసేసరికి మా కోసం అయితే వచ్చింది. ఎందుకంటే నాకు సరిగా తెలియదు, కొంచెం మా అమ్మ ఉంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందని ఇక మా అమ్మని రమ్మంటే వచ్చింది. ఇది గుడి వెనక భాగం అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయలు కొనుక్కొని లోపలికి వెళ్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ ఒక్క కొబ్బరికాయకి ఫిఫ్టీ రూపీస్ అంట. తప్పుతుందా? ఇక ఇక రెండు నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నాము. మనిషి ఒకటి కొట్టొచ్చు కదా లోపల రెండైనా అని చెప్పని ఇక నాలుగు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాము. చాలామంది అన్నారనమాట, ఏంటంటే ఇప్పుడు మన వేములవాడలో కన్స్ట్రక్షన్ లాంటివి జరుగుతుంది, గుడిని ఇంకా కొత్తగా చేస్తున్నారు అని చెప్పి అన్నారనమాట. సో కానీ అలాంటిది ఏం లేదు, లోపల దర్శనం అనేది బాగా జరిగింది మాకు. ఇంకా రష్ లేకపోయి ఉండడం ద్వారా మేమైతే లోపలికి దేవుడికి గర్భగుడిలోకి వెళ్ళి మరీ దర్శనం చేసుకున్నాము. భలే హ్యాపీగా అనిపించింది. అంటే నేను చాలా టెన్షన్స్తో వచ్చానన్నమాట. ఏంటంటే దర్శనం జరగదు అని చెప్పి మేము బయలుదేరే ముందు చెప్పారు చాలామంది, అంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సో లోపలికి అలో లేదు, బయటనే పూజలు జరుగుతున్నాయి అని చెప్పారనమాట. కానీ అలాంటిది ఏం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము హ్యాపీగా దర్శనం అనేది చేసుకున్నాము. దర్శనం అనేది హ్యాపీగా జరిగిపోయింది. మేము ఎప్పుడు వచ్చినా సరే దర్శనం అనేది మాకు బాగా జరుగుతుంది, బాగా అనిపిస్తుంది. వేములవాడకి దగ్గరలో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు. నేను వేములవాడకి వచ్చాను అని చెప్పి వీడియో పెట్టగానే, అక్క మీకు చెప్పాల్సింది మీరు, నేను మేము వచ్చేవాళ్ళం కదా, మిమ్మల్ని మీట్ అయ్యేవాళ్ళం కదా అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తెలీదు, సో మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇక్కడనే ఉన్నారని చెప్పి నాకు వీడియో షేర్ చేసిన తర్వాత వాళ్ళు కామెంట్ చేస్తేనే తెలిసింది.
ఆమెకి ఇస్తాను బొట్టు పెడతాను కదా అమ్మ అని వచ్చినాక పోయేటప్పుడు.
లేదంటే ముందే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేసేదాన్ని. ఎందుకంటే నేను టెంపుల్ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి టైం ఫిక్స్ చేసి మిమ్మల్ని కలవడం కోసం నేను కొంచెం టైం కూడా కేటాయించేదాన్ని. కానీ నాకు తెలియదు కదా, సో ఏం చేస్తాం మరి. సో ఈసారి వచ్చినప్పుడు మాత్రం పక్కా ముందే చెప్తాను. సో వీలైతే మనం ఒకసారి కలుద్దాము, ఓకేనా? ఎవరు డిసప్పాయింట్ అవ్వదు. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్ కలిసిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళ హస్బెండ్, అలాగే తను కూడా. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో నిజంగా ఇలాంటి బాండింగ్ నాకు అసలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. ఇంత మంచి ఫ్రెండ్స్. యూట్యూబ్లో నన్ను అభిమానిస్తున్నందుకు చాలా thanks. ఏం పేరు అక్క అని అడుగుతుంది. అంటే నేను వీడియోస్లో నా పేరు చెప్పను కదా, అదే వచ్చిన బాధ. ఆల్రెడీ మేము రూమ్లోనే స్నానాలు చేసి వచ్చేసాం కదా, కానీ ఇలా గుండం ఉంటుంది వేములవాడలో, మీ అందరికీ ఐడియా ఉంటే ఉంటుంది. ఎందుకంటే ఈ గుండంలో అప్పుడు అసలు ఇలా మునగడానికి అలో లేకుండే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారనమాట. సరే మనం కూడా దిగుదామా అని చెప్పి అనిపించింది, కానీ నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఆల్రెడీ రెడీ అయ్యి వచ్చాను, మళ్ళీ చీరంతా తడిసిపోతుంది, మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక నేనైతే గుండంలో మునగలేదు. మా బావ మాత్రం మునిగారు. అండ్ అలాగే పిల్లల్ని కూడా మూడు మునగలు మునిగిచ్చారనమాట. మా చిన్నోడు పర్లేదు, చాలా హ్యాపీగా వాడు దిగాడు, మునిగాడు. కానీ మా పెద్దోడు మాత్రం చాలా భయం, వాడితోటే వచ్చిన తలనొప్పి. నిజంగా చాలా భయం, అంటే ఏడ్చాడనమాట, నేను అస్సలు దిగను అని చెప్పి. కానీ ఇక మా బావ అస్సలు ఊరుకోలేదు. సో ఇద్దరిని పిల్లల్ని అయితే నీళ్ళల్లో మూడు మునుగలు మునిగించాడు. సో ఏంటంటే ఇలా మునిగితే మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందని అండ్ కొంచెం యాక్టివ్గా పిల్లలు ఉంటారని చెప్పి నమ్మకం అనమాట. అందుకే ఇలాంటి తీర్థంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆడ స్నానం కానీ మూడు మునుగులు మునగడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. మా బావ అసలు హెయిర్ కూడా ఇచ్చాడనమాట. తనకి ఏమనిపించిందో తెలియదు. అంటే జస్ట్ మేము దర్శనం చేసుకొని వస్తాము అని చెప్పే మైండ్లో ఉండేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా బావకి హెయిర్ కూడా ఇవ్వాలనిపించింది. సో అంత హ్యాపీగా తను మనస్ఫూర్తిగా ఇస్తా అన్నప్పుడు మనం కూడా కాదనలేము కదా. సో నీ ఇష్టం బావా అని చెప్పానమాట. ఇక్కడ అయ్యగారు ఉన్నాడు చూసారా, తను వచ్చేసి మా దగ్గరికి వచ్చి ఇట్లా గంగా పూజ చేసుకోండి బాగుంటుంది అని చెప్పి అంటే, అయ్యగారే మన దగ్గరికి వచ్చి అడిగినప్పుడు కాదనొద్దు కదా అని చెప్పి సరే చేసుకుంటాంలేండి అని చెప్పి ఇద్దరం అయితే ఇక్కడ పూజ అయితే జరిపించుకుంటున్నాము. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, ఇంత దూరం వచ్చినప్పుడు ఇలా అయ్యగారు మనల్ని దీవిస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది మనసుకి.
ఆచమ్య ప్రాణానాచమ్య నేత్ర ఆచమనం కృత్వా శివాయ నమః ఓం మహేశ్వరాయ నమః మూడు శంభవే నమః ఓం శంభోరాజ్ఞాయ నమః శాలివాహనాయ నమః. నల్లటి చేశాడు చూడు, శివ నల్లటి చేసి అడుగు. శివాయ నమః అడుగు. శివాయ నమః ఓం మహేశ్వరాయ నమః ఓం శంభవే నమః ఓం అర్జున్. శివాయ నమః ఓం మహేశ్వరాయ నమః ఓం శంభవే నమః ఓం శంభోరాజ్ఞాయ నమః ఓం శాలివాహనాయ నమః ఓం బౌద్ధావతారాయ కలపత్ర ఓం రాజరాజేశ్వరాయ నమః ఓం. నమస్కారం చేసుకోండి. భారతీయ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. రెండు చేతులు నీళ్ళ గౌరీ పరమేశ్వర దేవతాభ్యో నమః ఓం శివాయ నమః. అరే నమః ఓం మహేశ్వరాయ నమః ఓం శంభవే నమస్కారం చేసుకోండి. పరమేశ్వర దేవతాభ్యో నమః ఓం రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో గోత్రం
రాముల వారు
రాముల వారి గోత్రోద్భవం దండం పెట్టు వీడియో తీస్తున్నప్పుడు. రాముల వారి గోత్రోద్భవస్య పేరు అన్నవేన అశోకనామ యస్య ధర్మపత్ని స్వరనామ యస్య పిల్లల పేరు ఋత్విక్నామ యస్య దేవాన్నామ యస్య వెంకటమ్మానామ యస్య రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
అన్నవి ఋత్విక్ వివాన్ వెంకటమ్మ అన్నబైన అనిల్
అనిల్నామ యస్య ప్రవళికానామ యస్య రాజరాజేశ్వర శ్రేయాంశనామ యస్య దంపత్యో చిరకాల సుఖ జీవనం.
ప్రవళిక శ్రేయాంశ్.
దండమిత్రుడు స్వామి రాజరాజేశ్వర పాడి ఎందు పంటి ఎందు ఉద్యోగమందు వ్యవహారమందు అన్నవస్త్రమిచ్చి పట్టింది ముట్టింది బంగారంగానే బరిగత తెల్లారు రాజరాజేశ్వర స్వామి భగవాన్. అమ్మ కొంచెం వాళ్ళు పైకి వెళ్తారు. జరగండి. రాజరాజేశ్వర స్వామి భగవానికి జై. స్వామి రాజరాజేశ్వర దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి ఏ కాశీ పోతే ఎలాంటి పుణ్యం మాకు సంప్రాప్తించరో అలాంటి పుణ్యాన్ని మాకు సంతోషంగా సౌభాగ్యంగా నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని ఈ యొక్క కోనేరు మా దంపతులకు సంకల్పానికి ఆజ్ఞ.
స్వామి రాజరాజ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఏ కాశీ ఎలాంటి పుణ్యం సంప్రాప్తించదు అలాంటి పుణ్యం మాకు సంతోషంగా సౌభాగ్యంగా నిండు నూరు కలగవద్దని కోరినందుకు మా దంపతుల సంకల్పానికి ఆజ్ఞ.
మమ్ములను మా పిల్లలను మా కుటుంబాన్ని చల్లగా రక్షించు పరమేశ్వర జగదీశ్వర రాజరాజేశ్వర భారతీయ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
మమ్మల్ని మా పిల్లలను మా కుటుంబాన్ని చల్లగా పరమేశ్వర జగదీశ్వర రాజరాజ.
ఆయురారోగ్యైశ్వర్యాభి వృద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధిరస్తు రాజరాజేశ్వర స్వామి భగవాన్ కీ జై.
ఇప్పుడు మునినా తెలుసా?
ఓకే. ఏంటి వీడు మా సర్దారన్న అయితే అవుతాడు కావచ్చు వీడు.
మునినా ఏం కాదు నేను.
భగవాన్ శ్రీ అఖండరాజ్య సుమంగళీ భవ. ఓం నమ శివాయ నమ శివాయ పరమే త్రిమతాదిస్తు అఖండ విద్యా సంపద సౌభాగ్య ప్రాప్తిరస్తు. శతమానం భవతి రాజ ప్రతింద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి అఖండ విద్యా సౌభాగ్యవతీ భవ. ఏ తాతే, ఇగో ఏ తాతే.
ఇప్పుడే చాలా ప్రశాంతంగా ఈ అయ్యగారు అయితే మాకు పూజ అనేది జరిపించారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మనసులో ఏదో తెలియని తేలికైన ఫీలింగ్ కలిగింది. ఇక ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి నేరుగా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా దర్శనం దగ్గర ఎంతమంది పబ్లిక్ ఉంటారో ఏమో అని చెప్పి అనుకుంటున్నాము, కానీ అసలు ఎవ్వరు లేరనమాట. మేము వెళ్ళింది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో ఎక్కువ పబ్లిక్ అనేది ఉండరు. ఎక్కువ శ్రావణ మాసంలోకే మనం దర్శనం అనేది చాలామంది జరుపుకుంటారు కదా. సో ఇక మేమైతే ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ మా రిత్విక్ గారిని అయితే మా బావ నీళ్ళల్లో ముంచడానికి ట్రై చేస్తున్నాడు, వాడేమో ఏడుస్తున్నాడు. ఇక మొత్తానికైతే మేము నీళ్ళలో తడవడం, పూజలు అన్నీ అయిపోయాయన్నమాట. కొబ్బరికాయలు కూడా కొట్టాము మనిషి ఒకటి. ఇక ఇక్కడ నుంచి నేరుగా దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కొండగట్టుకు వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ అనమాట. ఎందుకంటే మాకు ఒక్కటే రోజు టైం ఉంది కదా, రెండు మూడు రోజులు ఉండలేమన్నమాట పిల్లలతోటి. అందుకే ఇప్పుడు దర్శనం చేసేసుకొని మార్నింగే వచ్చాము సిక్స్ థర్టీ కల్లా. సో ఈజీగా దర్శనం అయిపోయింది పది గంటలకి. సో ఈ దర్శనం అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఏమైనా టిఫిన్ తింటే తినేసి ఇక కొండగట్టుకైతే వెళ్తాము. కొండగట్టు దగ్గర దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఇక మళ్ళీ బద్దిపోచమ్మకి బోనం చేయడము, సో చికెన్ కర్రీస్ వండుకొని ఇక తినేసి వెళ్తామన్నమాట. చాలామంది అడిగారు అంటే ఇక్కడ నాన్ వెజ్ తింటారా అని చెప్పి. సో దర్శనం జరిగినప్పుడైతే మేము నాన్ వెజ్ అనేది తినము. దర్శనం అంతా అయిపోయిన తర్వాత బద్దిపోచమ్మకి బోనం చేసినప్పుడు ఆ తల్లికి కోసిన కోడిని వండుకొని తిని ఎవరైనా బయలుదేరతారనమాట. సో నాన్ వెజ్ తిని మాత్రం గుళ్ళోకి అయితే వెళ్ళరు ఎవరు. దర్శనం చేసుకున్న తర్వాత బద్దిపోచమ్మను చేసుకొని నాన్ వెజ్ అనేది తింటారు. ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా గుడి. గుడికి రాకపోయిన వాళ్ళైనా సరే హ్యాపీగా ఈ గుడిని చూసి మనసులో ఏదైనా కోరిక కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ దర్శనం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా అసలు గుడి. నాకైతే భలే హ్యాపీగా ప్లెజెంట్గా అనిపించింది. మైండ్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ మా దర్శనం అనేది అయిపోయింది. సో ఇక్కడ కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇక ఉండి ఇక్కడ నుంచి ఉండి మళ్ళీ మేమైతే మా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇట్లా ముక్కుతో మనం ఇట్లా ఏమంటారు, ముక్కుతో ఇలా ముక్కు రాకితే మనం చేసే పాపాలన్నీ కొన్నైనా తగ్గుతాయి అంటారు కదా. సో నేను ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు ఇలా అయితే చేస్తూ ఉంటానన్నమాట. సో కోడెని కట్టేస్తారు అని అంటారు కదా, సో మాకు టికెట్స్ అనేది దొరకలేదనమాట, కోడెని అయితే కట్టేయలేదు. అదొక్కటి నాకు చాలా డిసప్పాయింట్గా అనిపించింది. కానీ మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేద్దాంలే అని చెప్పి, అంటే రష్ ఎక్కువ లేరు కదా, సో అవి ఎక్కడ తీసుకోవాలి ఏంటి అని చెప్పి ఐడియా లేక మేము లోపలికి వచ్చేసాము ఫస్టే. ఆ తర్వాత దర్శనం మధ్యలోకి వెళ్ళినాక అరే కోడెని కట్టేస్తే బాగుండు కదా అని చెప్పి అనిపించింది. కానీ ఇక మేమైతే వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా బాగా దర్శనం అనేది చేసుకొని ఇంకా బాగా చేయాలి అని చెప్పి ప్లాన్ ఉంది. సో డెఫినెట్లీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అలాగే సబ్స్క్రైబర్స్ని కూడా మీట్ అవుతాను. నిజంగా నాకు చాలా అంటే ఏదో అనీజీగా అనిపించింది, మీరు చెప్పలేదు కదా చాలామంది సబ్స్క్రైబర్స్ ఇలా కామెంట్ చేసేసరికి. సో ఇక్కడైతే మా బావ టికెట్స్ తీసుకుంటున్నాడు. ఏంటిదంటే ఎందుకంటే హెయిర్ ఇస్తాడు అని చెప్పాను కదా, సో హెయిర్ కోసం అనమాట. సో ఇక్కడ మా బావ ఇక గుండు చేయించుకుంటుంటే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఇక నెక్స్ట్ అయితే మేము వేములవాడకు వెళ్ళే వ్లాగ్, సారీ కొండగట్టుకు వెళ్ళే వ్లాగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువైపోయింది కదా వ్లాగ్, మీకు కూడా బోర్ కొట్టేస్తుందని చెప్పి సో టూ వ్లాగ్స్ లాగా డివైడ్ చేశాను. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది మీకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. నెక్స్ట్ అయితే ఇంకా క్వార్టర్స్ వ్లాగ్స్, అసలు మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారా, నేను ఎక్కడున్నాను ఏంటి అని చెప్పి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో ఇస్తాను. సో ఈ వీడియో వచ్చేసి మనం వేములవాడలో దర్శనం చేసినప్పటి వీడియో అనమాట. నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూషన్గా వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా బావని చూసి మాత్రం అస్సలు భయపడకండి, సరేనా? కొంచెం భయంగానే ఉంటుంది, కొంచెం ధైర్యం చేసుకొని చూసేయండి. సో ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇక్కడ మా చిన్నోడు ఏంటంటే వాళ్ళు ఇలా డబ్బులు అడుగుతున్నారు కదా అని చెప్పి మనిషి ఫైవ్ రూపీస్ అయితే ఇచ్చాము. సో వాడి దగ్గర వాడి దగ్గర పర్స్ ఉంది కదా, సో ఆ పర్సులో నుంచి తీసుకొని వాళ్ళకి ఇచ్చాము. సో మా వాడైతే ఏడుస్తున్నాడు ఇక్కడ, నాకు కావాలి డబ్బులు అని చెప్పి. బయట షాప్కి వెళ్ళి అడిగితేనేమో వాళ్ళు అసలు చేంజ్ లేదని అంటున్నారు. నిజంగా వాడితోటి ఒక గంట సేపు రభస అయిపోయిందనమాట, నా డబ్బులు ఎందుకు ఇచ్చారు అని చెప్పి ఏడుస్తుంటే. సో ఇట్లుంటుంది మరి పిల్లలతోటి, ఇదే అనమాట. సరే మరి ఉంటాను. ఇక మేమైతే టిఫిన్ చేసేసి మళ్ళీ కొండగట్టుకు అనేది స్టార్ట్ అవుతాము. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వివాన్, చెప్పు.
చెప్పు.
చెప్పవా? సరే నా దోస్తులు అయితే నువ్వే చెప్పు నాన్న. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. చెప్పు నాన్న, చెప్పు. సరే వీళ్ళు చెప్పట్లేదు కానీ ఓం నమః శివాయ. ఉంటాను.